వందల సంఖ్యలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి శానిటేషన్ కానీ ఇంజనీరింగ్ కార్మికులు పనిచేస్తున్నారు. అయితే వీళ్ళకి ప్రతి సంవత్సరం కూడా పనిముట్లు, వాళ్ళకి సంబంధించిన డ్రెస్ కోడ్ అనేటువంటిది ఇచ్చేటువంటి పద్ధతి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంది. భాగంగానే మన ఆదోనిలో కూడా ఇప్పటికే సంవత్సరం దాటిపోయింది. గతంలో ఉన్నటువంటి కమిషనర్ కూడా ఈ డ్రెస్కి సంబంధించినటువంటి కానీ పనిముట్లు కూడా అడగడం జరిగింది. అయితే ఆయన వెంటనే ఇస్తామని చెప్పారు, కానీ ఆయన ఈ లోపలే ట్రాన్స్ఫర్ అయినాడు. మరి వచ్చిన కమిషనర్ కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తామన్నారు. కాబట్టి వెంటనే వాళ్ళ కార్మికులందరూ కూడా, అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ, ఇంజనీర్ కార్మికులు కానీ, పర్మనెంట్ కార్మికులు అందరూ కూడా డ్రెస్ కోడ్ ఇచ్చి వాళ్లకు ఇవ్వవలసినటువంటి కుట్టుకూలు కానీ మిగతా అన్ని రకాల వాళ్ళకి ఇచ్చేటువంటి పద్ధతుల్లో ఇవ్వాలని చెప్పేసి, సమకూర్చాలని చెప్పేసి, వాళ్ళందరూ కూడా నిత్యం కూడా మురికిలో పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళకి అనారోగ్యం కూడా గురయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి బ్లౌజులు కానీ మాస్కులు కూడా ఇట్లాంటివి కూడా ఇచ్చి వారికి వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం.